Hi everyone,
Welcome to Smiley Sashi Dreams World channel.
మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదామా?
మీరు కోటీశ్వరులు అయ్యే ముందు మీకు వచ్చే కలలు. స్వప్నశాస్త్రంలో కొన్ని కలలు చాలా పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఈ కలలు రావడం వ్యక్తి జీవితంలో జరిగే శుభ సంఘటనలను సూచిస్తాయి. కొన్ని కలలు చాలా పవిత్రంగా ఉంటాయి. అవి వచ్చిన కొద్దిసేపటికే ఆ వ్యక్తి ధనవంతుడవుతాడు, అపారమైన సంపదను పొందుతాడు. ఈ కలలు చాలా అదృష్టవంతులకు మాత్రమే వస్తాయి. ఈ కలల రాక లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతము. కలలో మీకు ఇవి కనిపించడం, కలలో లక్ష్మీదేవిని చూడటం. మీరు కలలో లక్ష్మీదేవిని చూస్తే అది సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి యొక్క అపారమైన అనుగ్రహానికి స్పష్టమైన సంకేతము. ఇలాంటి కల వచ్చే వ్యక్తులు జీవితంలో చాలా డబ్బు పొందుతారు. కలలో తెల్ల ఏనుగు కనిపించడము లేదా తెల్ల పాము కనిపించడము. ఇలాంటి కల వచ్చినట్లయితే రాత్రికి రాత్రి ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి కల చాలా అదృష్టవంతులకు మాత్రమే వస్తుంది. కలలో సూర్యకాంతిని చూడటము శుభశకునంగా భావిస్తారు. అలాంటి కల మీ జీవితంలో త్వరలో కొత్త మార్పులు జరగబోతున్నాయని సూచిస్తుంది. మరియు ఇవి ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారానికి సంబంధించిన సానుకూల మార్పులు అని సూచిస్తుంది. వేగవంతమైన పురోగతిని మీ జీవితంలో చూపిస్తుంది. కలలో మీరు పైకి ఎగురుతున్నట్లుగా గనక చూసినట్లయితే లేదా విమానంలో ప్రయాణిస్తున్నట్లుగా గనక కనిపిస్తే మీ రాబోయే సమయం చాలా బాగుంటుందని అర్థము. మీ కెరియర్లో సులభంగా గొప్ప విజయాలు సాధించబోతున్నారని అర్థము. చలితో మీరు గజగజ వణికిపోతున్నట్లుగా కనుక చూసినట్లయితే ఇలాంటి కల మీ చెడు రోజులు ముగిసిందని మరియు ఇప్పుడు ఆనందం మీ జీవితంలో వస్తుందని సూచన. మీ పనులన్నీ విజయవంతమవుతాయని ఈ కల మీకు తెలియజేస్తుంది. అంతేకాదు చాలా డబ్బు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఎత్తైన భవనాలు, ఖరీదైన కార్లు, స్వచ్ఛమైన నీరు ఎంత ఎక్కువగా కనిపిస్తే అంత ఎక్కువ మొత్తంలో మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తెలుసుకున్నారు కదా కోటీశ్వరులు అయ్యే ముందు ఎలాంటి కలలు వస్తాయని. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుసుకుందాం.